రోడ్డు అంతా ఖాళీ. ఇదిగో ఆ పిల్లలు వచ్చేసి ఇప్పుడు ఆటలో కుక్కలను కొడతా ఆడతాం చేశారు వాళ్ళు ముగ్గురు.
ఒకడు అక్కడ, ఒకడు ఇక్కడ, ఒకడు అక్కడ, ముగ్గురు వరుసగా.
ఇలా చేయటం వల్ల చిన్నపిల్లల మీదకి ఎగిరేది పిల్లలు. దీనికోసం ఎంత దూరం వచ్చేది.
నేను నీ బండి వస్తారు.
నువ్వు కామ్గా వెళ్ళు, నేను బండి మీద వెళ్తే వాళ్ళందరూ వస్తారని చెప్పేసి ఆగా.
అదే అదే అనుకున్నా. ఇంకా టైం తీసుకుంటుంది, చాలా టైం తీసుకుంటుంది. ఇంకొకసారి బాయిల్ చేయాలి చికెన్ వచ్చేసి మనకి. ప్రస్తుతానికైతే ఇందులో 5 కేజీలు పెట్టేసా, ఇందులో ఒక 5 కేజీలు ఉంది. రెండో ట్రిప్ పెట్టాలి మళ్ళీ. మనకు అన్నం అయితే అవుతుంది. ఇదిగోండి, ఇంకా టైం తీసుకుంటుంది, చాలా టైం తీసుకుంటుంది. నాకు ఇంట్లో వంట కూడా అయిపోయింది, ఎందుకంటే ఒక పక్క అది చేసుకుంటే ఒక పక్క ఇది పెట్టేసా కదా, అందుకని అంత త్వరగా అయిపోయింది వంట. ఇదిగోండి టైం వచ్చేసాం 7 అయిపోయిందండి. ఈ టైంలో కలుపుతున్నా నేను, ఎందుకంటే వర్షం పడింది కదా అందుకని. వచ్చేసరికి లేట్ అయిపోయింది.
అదే మీది మీకు ఫోటో పంపించాను చూసుకోండి ఒకసారి మీ మిషన్ గుర్తు కోసం. గుర్తు కోసం మీకు పంపించాను అంటున్నాను. సరే ఫోన్ చేస్తాను మీకు. మిషన్ మీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
సన్నీ డబ్బా తీసుకుని వెళ్తాను. ఆ బ్లాక్ అమ్మ పెట్టు.
ఇటు నువ్వు డబ్బా ఇస్తే నేను వెళ్ళిపోతా. దీనికోసం ఎంత దూరం వచ్చేది. ఆ మూల నుంచి ఏ మూలకు వచ్చేసి దీనికి ఒక్కదాన్ని పెట్టాలి. తొందరగా వీడియో తీయను, ఈరోజు వీడియో తీస్తున్నా.
ముక్కలే చేస్తున్నా, చికెనే కానీ ముక్కలే. అమ్మా తట్టుకోండి దగ్గరికి వెళ్ళి.
ఓ ఓ వస్తుందా?
అబ్బాయి ఎందుకు ఏం చేశారు పిల్లలు?
ఏం చేశారబ్బా? మాట్లాడండి, చెప్పండి.
ఇదిగో ఆ పిల్లలు వచ్చేసి ఇప్పుడు ఆటలో కుక్కలను కొడతా ఆడుతూ చేశారు వాళ్ళు ముగ్గురు.
కొడతారు ఒకడక్కడ, ఒకడిక్కడ, ఒకడక్కడ, ముగ్గురు వరుసగా. ఈ సంతలోకి వెళ్ళి రాలా.
ఇలా చేయటం వల్ల చిన్నపిల్లల మీదకి ఎగిరేది పిల్లలు, కుక్క పిల్ల ఊరక. ఇదిగో వీళ్ళు చేసే పనులేం కనిపించవు.
అది భయపడి బ్లాక్ అమ్మ ఒకటే రాలా. అక్కడ పెట్టా కదరా ముగ్గురు వరుసగా.
వీళ్ళు ఇటే తింటారు.
ఏంద్రా ఈడు వరద బాధితులు లెక్క చేస్తుండో. దమ్మ బుట్టి వచ్చేది లెక్క కూడా చేయట్లేదు.
ఏందో నేను విజిలేక ముందు వచ్చేసారు వీళ్ళు.
వెయిట్ చేస్తున్నారు, టైం అట్లా.
వచ్చి టైం దాటిందని వచ్చేసారు వీళ్ళంతా. టైం దాటిందిగా కామ్గా వచ్చేసారు. ఇంకా
మళ్ళీ పిల్లల్ని ఎక్కడ పెట్టిద్దాం మేడం గారు? అదే పిల్లలు వరదప్పుడు చనిపోయారు పిల్లలు, అది మళ్ళీ కడుపుతూ ఉంది ఇప్పుడు నెలలో. ఎప్పుడు ఇచ్చేసిద్దో తెలియదు. బుడ్డిరా ఏంద్రా ఈ బుడ్డిది రావట్లా? ఇరా బడిది అమ్మా.
నేను ఏడే ఉన్నా పైకి వెళ్ళి ఎత్తుక్కుంటుంది పాపం.
అమ్మ నువ్వు రావు, ఇది భయపడిద్ది.
ఏది?
గిన్నె ఉంది కానీ ఆ గిన్నె ఎడదో కాదు.
అవునులే. వామ్మో వామ్మో గజ్జల గుర్రం.
తిని తిని ఏం లేదు ఏం లేదు.
ఓహో ఓ నేనే గద్దించుకుంటా, నువ్వు గద్దించేది ఏంది అంటుంది పిల్ల.
సరే వాళ్ళని గద్దెత్తాను, నేను గద్దెత్తాలేరా నువ్వు. రండి.
నాకు తెలీదా నేను అరవలేనా అంటుంది.
అదే
రే రారా రే రే రారా, వస్తున్నా వస్తున్నా అంటున్నాడు. అమ్మో మమ్మీ మమ్మీ వీళ్ళకి ఈడ పెట్టిన వేస్ట్ మమ్మీ.
ఏం రాదు అక్కడికి.
ఆ కొద్దిగా పెట్టరా అటు వెళ్దాం.
ఆమెకైతే అక్కడికే తీసుకుని వెళ్ళాలి బ్రౌన్ ఆమెకి. అట్టా గింజ దీనికి.
ఎంత వేసినా సరే పైనుంచి పడిద్ది మమ్మీ. ఇల్లు అటే వెళ్తారులే.
అదే చిసూరు మనకోసం తల్లి పిల్ల. పద అక్కడ పెడతా పద నీకు. సరే
వామ్మో పిల్ల ఒప్పుకోట్ల, తల్లి మీద అరుస్తుంది.
తల్లి మీద అరుస్తుందా? సర్లే బుడ్డి అమ్మేగా. కడిగి రేటు అమ్మ ఉండి అన్నం వేసుకుని వస్తా బ్లాక్ అమ్మ. బుడ్డి
ఇదిగో తల్లి కూడా ఎడకొచ్చి తింటుంది.
దాని పిల్లలు తినొద్దా?
ఇంకో ఇట్లా పిల్లలు, ఇట్రా ఇట్రా బుడ్డి.
నా దగ్గర పెట్టి చెప్తా.
దా ఇట్రా, నువ్వు ఇక్కడ తిను.
నేను షాక్.
దా ఇట్రా.
నువ్వు ఆడే ఉండు. ఇదిగో తల్లి తింటుంది. పిల్లలు ముగ్గురు ఈడ తింటున్నారు.
తల్లి.
ఆ,
అరుగోర పిల్లలు పాపరా.
పా వెళ్దాం.
బండి ఎక్కించి అరుగు.
నువ్వు కామ్గా వెళ్తావు లేకపోతే?
నేను వెళ్ళేసి వస్తాను. నేను నీ బండి వస్తారు.
నువ్వు కామ్గా వెళ్ళు. నేను బండి మీద వెళ్తే వాళ్ళందరూ వస్తారని చెప్పేసి ఆగా. నువ్వు వెళ్ళి పిల్లలు పెట్టి, నేను ఈడ ఉంటా. వీళ్ళు తిన్నే ఫస్ట్, వీళ్ళు తిన్నే ఇట్లా. ఏందిరా, రెడీ పోయి తినరా.
నీ అమ్మ, నాకు ఆకలి అవుతుందవ్వ. అమ్మ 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 అమ్మ. నాన్న ముక్కలు ఇవ్వ. తాగలేదు కదా, మర్చిపోయి, సారీ. అక్కడే వదిలేసి వచ్చాను. అమ్మ వాడు.
ఎవడొచ్చాడు? అమ్మో, సైకో గాడు వచ్చాడు అమ్మా.
సరే, వస్తున్నా, ఉండు అక్కడ.
ఆడు వరకు పెట్టేస్తారు లేకపోతే కామ్గా.
పెడిగిరి గురించి అన్న కొద్దిగా ఉంది.
ఆ, ఇదిగో ఎలా పెట్టి ఈ లోపు నువ్వు అలా పెట్టేసి. అమ్మెల్లాడికి అన్నం పెడుతుంది. వీళ్ళు ఇక్కడ తింటున్నారు. రోడ్డు అంతా ఖాళీ.